జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ మారింది. మొన్నటి వరకు why not one seventy five అన్నారు, కానీ ఇప్పుడు why not two hundred అంటున్నారు. Why not one seventy five నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలతో పాటు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు కూడా గెలిచి తీరుతాం అంటున్నారు. అది చాలా సునాయాసం అంటున్నారు. ఎందుకు అంటే ఆల్రెడీ ఇరవై రెండు ఎంపీ స్థానాలు గెలుచుకుంది, ఇక మరొక మూడు ఎంపీ స్థానాలు మాత్రమే అప్పుడు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. ఇప్పుడు ఆ మూడు స్థానాలు కూడా తమ ఖాతాలోనే పెడితే why not two hundred ఇప్పుడు. ఎందుకంటే తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారు తొంభై తొమ్మిది శాతం మార్కులు సంపాదించుకున్న విద్యార్థి మరొకసారి ఫస్ట్ క్లాస్లో రావడానికి, మరొకసారి విజయం సాధించడానికి పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. నేను ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలోనే తొంభై తొమ్మిది మార్కులు సాధించేశాను, తొంభై తొమ్మిది శాతం మార్కులు సాధించేశాను. అలాగే తొంభై తొమ్మిది శాతం పథకాలు కూడా అమలు చేసేసాం ఇచ్చిన మేనిఫెస్టోలో నవరత్నాల రూపంలో. సో గెలుపు చాలా సునాయాసం. ఎంతమంది కలిసి వచ్చినా, ముప్పై పార్టీలు కలిసి వచ్చినా సరే మమ్మల్ని ఏమీ చేయలేరు, పీకేదేం లేదు అనేది ఆయన మాటలు. తాజాగా ఆయన మేమంతా సిద్ధం సభలో చేసిన వ్యాఖ్యలు ఒక రకంగా వైసీపీ శ్రేణుల్లో మరింత భరోసా పెంచాయి, మరింత స్ఫూర్తినిచ్చాయని చెప్పాలి. కాకపోతే అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటి అంటే ఖచ్చితంగా కూటమి కట్టడం, ఒక శక్తివంతమైన కూటమి అని నిరూపించుకోవాలి అంటే ఆ మూడు పార్టీలు ఓటు ట్రాన్స్ఫర్ జరగాలి. ఖచ్చితంగా వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా చూసుకోగలిగితే వైసీపీకి సంబంధించి వాళ్ళ ఆ కూటమి ఎఫెక్ట్ గట్టిగానే ఉంటుంది, ఆ థ్రెట్ గట్టిగానే ఉంటుంది. లేదు అని అనుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే వాస్తవం అవుతుంది. కాకపోతే ఇప్పుడు ఆయన టార్గెట్ మార్చుకున్నారంటే మార్చుకున్నారు, అయితే ఇక్కడ మార్చుకోవడంలో పెంచుకున్నారని చెప్పాలి.